నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. కామక్రోధాది వాసనలతో రాగద్వేషాది ప్రతిబంధాలతో, కామక్రోధాది వాసనలతో రాగద్వేషాది ప్రతిబంధాలతో, లోకంలో అడుగడుగున కొట్టు మిట్టాడుతూ, లోకంలో అడుగడుగున కొట్టు మిట్టాడుతూ, ఈ లోకంలోకొచ్చిన అసలు పని తెలియక నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. నేను నేనంటూ అహంకారినై, నాదే నాదంటూ మమకారినై, నేను నేనంటూ అహంకారినై, నాదే నాదంటూ మమకారినై, వేలాది లక్షలాది జన్మలెత్తి తిరుగుతూ, వేలాది లక్షలాది జన్మలెత్తి తిరుగుతూ, నేనెవరో తెలియక వ్యర్థంగా గడుపుతూ, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీనాన్నదేవ సుబ్రహ్మణ్యేశ్వర, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. భక్తి జ్ఞానము లేని బ్రతుకు బ్రతుకుతూ, భక్తి జ్ఞానము లేని బ్రతుకు బ్రతుకుతూ, శ్రద్ధాశుద్ధి లేని పూజలు చేస్తూ, శ్రద్ధాశుద్ధి లేని పూజలు చేస్తూ, ప్రతి జన్మ సాధనకు వాయిదాలు వేసుకుంటూ, ప్రతి జన్మ సాధనకు వాయిదాలు వేసుకుంటూ, ఏ జన్మకు ఆ జన్మ అహంకారం పెంచుకుంటూ, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. శ్రీనాన్నదేవా సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీనాన్నదేవా సుబ్రహ్మణ్యేశ్వర, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. నా గర్వం నా పూజను తినివేస్తుంటే, నా చేతులు నీ పాదం విడిచేస్తుంటే, నా గర్వం నా పూజను తినివేస్తుంటే, నా చేతులు నీ పాదం విడిచేస్తుంటే, పవిత్రతను సాధించే పనులేమి చేయక, పవిత్రతను సాధించే పనులేమి చేయక, నీ సన్నిధి మాత్రమే మోక్షమని తెలియక, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు. శ్రీనాన్నదేవా సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీనాన్నదేవా సుబ్రహ్మణ్యేశ్వర, నేను మరచిన నీవు మరువకు, నేను మరచిన నీవు మరువకు.